అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ stitching అయితే చూపిస్తున్నా, చూసేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇంకా మీరు stitching అయితే చూస్తూ ఉండండి. ఇలా మధ్యలో లైనింగ్కు అలాగే మెయిన్ క్లాత్కు మధ్యలో ఖర్చు పెట్టుకొని ఈ విధంగా రెండు ఖర్చులు ఒక దగ్గర పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనకు కట్ వర్క్ అయితే కనిపిస్తూ ఉంటుంది. పైనుంచి కొద్దిగా స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు కట్ వర్క్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. మనము కొద్దిగా చిన్న కుట్టు అయితే పెట్టుకోవాలండి. చిన్న కుట్టు పెట్టుకొని ఇంకా ఈ కట్ వర్క్ ఎలా అయితే ఉందో అదే విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. మొత్తం నెక్ చుట్టూ ఇంకా మొత్తం మనం ఈ కట్ వర్క్ మనకు మనకు పైపింగ్ మాదిరి గడ్డ అయితే వస్తుందండి. ఇంకా గడ్డ పక్కనే మనము కుట్టు అనేది పడే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా.
ఈ విధంగా కుట్టిన తర్వాత ఇంకా మొత్తం చూడండి, నెక్కు ఇంకా మనం మొత్తం కుట్టుకున్న తర్వాత మధ్యలో నా వేస్ట్ క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొద్దిగా మనము ఎగస్ట్ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే ఇలా వంపులు వంపులైనా కటింగ్ చేసుకోండి, లేదంటే మనం ఇలా స్ట్రైట్గా అయినా కటింగ్ చేసుకొని ఖర్చులు పెట్టుకోవాలండి. మనకు కట్ వర్క్ ఎక్కడైతే వస్తుందో అక్కడంతా మనము ఖర్చులు అయితే పెట్టుకోవాలండి.